అందరికీ నమస్కారం. Welcome to Bhakti Pracharam. జాతకంలో ఉన్న దోషాలు, గ్రహ దోషాలు తొలగిపోవడానికి చేసే నక్షత్ర దీపారాధన పూర్తి విధానం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక మాసం హరిహరులకు ప్రీతిపాత్రమైనది. ఈ మాసంలో శివకేశవులకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ మాసం నదీ స్నానం, దీపారాధన, దీపదానాలకు ఎంతో ప్రసిద్ధి చెందింది. ఈ నెల మొత్తంలో ఒక్కో రోజుకు ఒక్కో విశిష్టత ఉంది. ముఖ్యంగా ఈ మాసంలో వచ్చే karthika pournami ఎంతో శక్తివంతమైనది. పురాణాల ప్రకారం karthika pournami రోజునే ఈశ్వరుడు త్రిపురాసురుడు అనే రాక్షసుడిని సంహరించారు. అందుకే దీన్ని త్రిపురి పూర్ణిమ అని కూడా అంటారు. కాగా ఈ ఏడాది karthika pournami నవంబర్ 15వ తేదీ శుక్రవారం వచ్చింది. అయితే ఈ రోజున గ్రహ దోషాలు, జాతక దోషాలు పోగొట్టుకునేందుకు ప్రతి ఒక్కరూ కూడా నక్షత్ర దీపం వెలిగిస్తారు. అయితే ఈ నక్షత్ర దీపం ఎలా వెలిగించాలి, పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. karthika pournami రోజు సాయంత్రం శివాలయానికి వెళ్ళాలి. ఆలయ ప్రాంగణంలో దీపం పెట్టే ప్రదేశాన్ని శుభ్రం చేసి పసుపుతో అలంకరించాలి. అనంతరం నక్షత్ర ముగ్గు వేయాలి. నక్షత్ర ముగ్గుకు నాలుగు వైపులా 2 గీతలు గీయాలి. ఇలా నక్షత్రం ముగ్గు వేస్తే దానికి 27 బిందువులు వస్తాయి. ఈ 27 బిందువులు కూడా 27 నక్షత్రాలను సూచిస్తాయి. ఈ నక్షత్ర ముగ్గులో 27 బిందువులు ఉన్న చోట పసుపు కుంకుమ ఉంచి 27 తమలపాకులు ఉంచి వాటి మీద 27 మట్టి ప్రమిదలు ఉంచాలి. ఆ మట్టి ప్రమిదలకు గంధం, కుంకుమ బొట్లు పెట్టి అనంతరం నువ్వుల నూనె పోసి 2 లేదా 3 వత్తులు వేసి ఏకహారతితో దీపాలు వెలిగించాలి. మట్టి ప్రమిదల స్థానంలో పిండి దీపాలు కూడా వెలిగించవచ్చు. అంటే బియ్యం పిండి, ఆవు పాలు, బెల్లం తురుము కలిపి తయారు చేసినవి. ఒకవేళ పిండి దీపాలు వెలిగిస్తే అందులో ఆవు నెయ్యిలో ముంచిన కుంభవత్తిని వేసి వెలిగించాలి. మట్టి ప్రమిదలు, పిండి దీపాలు లేకపోతే 27 ఉసిరి దీపాలు వెలిగించవచ్చు. అంటే ఉసిరికాయపై కొద్దిగా చెక్కు తీసి దాని మీద ఆవు నెయ్యిలో ముంచిన కుంభవత్తును వేసి దీపం వెలిగించాలి. అయితే దేవాలయాలకు వెళ్ళలేని వారు కూడా పై విధానం ప్రకారం ఇంటి వద్ద ఈ నక్షత్ర దీపాన్ని వెలిగించవచ్చు. అయితే ఇంటి వద్ద 27 ప్రమిదలు వెలిగించడం సాధ్యపడదు అనుకునేవారు మరో పద్ధతిని పాటించవచ్చని. ముందుగా ఇంటి ఆవరణలో పీట ఏర్పాటు చేసుకోవాలి. దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి నక్షత్ర ముగ్గు వేయాలి. ఆ ముగ్గు మధ్యలో నవధాన్యాలను కుప్పగా పోయాలి. ఈ నవధాన్యాలు కుప్ప మీద పెద్ద మట్టి ప్రమిదను ఉంచాలి. ఆ ప్రమిదలో ఆవు నెయ్యి, నువ్వుల నూనె, ఆముదాన్ని సమాన భాగాలుగా పోసి ఆ తరువాత 3 రంగులు కలిగిన నూలు వస్త్రాన్ని తీసుకుని పేని ఒక వత్తిగా చేసుకోవాలి. ఆ వత్తిని ప్రమిదలో ఉంచి దీపం వెలిగించాలి. ఇలా దీపాన్ని వెలిగించిన తరువాత ఇంటి పూజా మందిరంలో ఆవు నెయ్యి, విప్ప నూనె కలిపి దీపం పెట్టాలి. karthika pournami రోజు ఈ శక్తివంతమైన నక్షత్ర దీపాన్ని దేవాలయంలో లేదా ఇంటి ప్రాంగణంలో వెలిగిస్తే సంవత్సరం మొత్తం నవగ్రహాలు, 27 నక్షత్రాల అనుగ్రహం లభించి గ్రహ, నక్షత్ర దోషాలన్నీ తొలగిపోతాయని ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు. దీపం కొండెక్కిన తర్వాత ఏం చేయాలి? ఇంటి వద్ద నక్షత్ర దీపాలు వెలిగించిన వారు కొండెక్కిన తరువాత ఈ పనులు చేయాలని చెబుతున్నారు. అంటే దీపాలు కొండెక్కిన తరువాత మరునాడు ఉదయం తలస్నానం చేసి ముందుగా అక్కడ ఏర్పాటు చేసిన దీపాలను తీసి పక్కన పెట్టాలి. ఆ తరువాత ఒక వస్త్రంతో ముగ్గు మొత్తాన్ని పక్కన పెట్టాలి. ఇలా పక్కకు పెట్టిన ప్రమిదలు, ముగ్గు మిశ్రమాన్ని ఎవరూ తొక్కని చోట చెట్లు మధ్యలో వేయాలి. లేదంటే పారే నీటిలో వదిలిపెట్టాలి. karthika pournami రోజు నక్షత్ర దీపారాధన చేసే విధానం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీలో ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.